నమస్కారం అండి, నా పేరు కేశవరెడ్డి. నేను గుంటూరు నుంచి వచ్చాను. నేను ఆర్థిక సమస్యలతో బాగా సతమతం టైంలో JKR గారి దగ్గరకు వచ్చాను. వచ్చిన తర్వాత సార్ రెమెడీస్ చెప్పారు. ఆ రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత 2 నెలలకే నాలో మార్పు అవపడింది. నా ఆర్థిక సమస్యలు తీరిపోయాయి. ఇప్పుడు గృహం కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. ప్లస్ గవర్నమెంట్ ప్రాజెక్టులు కూడా నేను అప్లై చేసినవి కూడా నాకు వచ్చినాయి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్న డబ్బులు కూడా నాకు ఈ 2 నెలల నుంచి నేను రెమెడీస్ రాయటం మొదలుపెట్టిన తర్వాత నాకు రావటం మొదలుపెట్టినాయి. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అందువల్ల నేను JKR గారికి ధన్యవాదాలు.
శివాయ, శ్రీమాత్రే నమః. రాజభోగాలు కలగాలన్నా, మన స్థితి ఉన్నతంగా మారాలన్నా, అది ఆర్థికంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ఎవరు ఏ యొక్క వృత్తిలో ఉన్నవారు ఆ వృత్తిలో అభివృద్ధి చెందాలన్నా ఈ చిన్న క్రియ చేసి తీరాలి. ఏమిటి అనంటే, మారేడు దళం అందరికీ తెలుసు. ఆ మారేడు దళం అంటేనే చాలా పరమ పవిత్రమైనది, ఈశ్వరుడికి ప్రీతికరమైనది. ఈ విషయం అందరికీ తెలుసు. అయితే అలా ఒక 3 మారేడు దళాలు రోజు స్వీకరించి ఒక శుక్రవారం రోజున ప్రారంభించాలి. ఇది భువనేశ్వరీ దేవిని ఫోటోని పెట్టుకుని 3 మారేడు దళాలు తీసుకుని ఆ మారేడు దళం పైన ఎర్ర చందనముతో హ్రీం హ్రీం అనే యొక్క మంత్రాన్ని మీరు చక్కగా ఎర్ర చందనంతో రాయండి. రాసి om భువనేశ్వరీ దేవియే స్వాహ, om భువనేశ్వరీ దేవియే స్వాహ అనే యొక్క మంత్రాన్ని 108 సార్లు, అంటే ఒక మాల వరకు చేయండి. ఇలా శుక్రవారం మొదలుపెట్టారు కదా, ఇలా 108 రోజులు చేయండి. అన్నీ ఉంటాయి, ఆనందం ఉండదు. ఆర్థికంగా అన్నీ సమకూరినప్పటికీ కూడా వీరి మనసు ఆనందంగా ఉండదు. కొంతమందికి ఆర్థికంగా అభివృద్ధి ఉండదు. చేసే వృత్తుల్లో ఎప్పుడూ కూడా మనకి ఏదో ఒక ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. అలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి భువనేశ్వరీ దేవిని ఆరాధన చేయటం వల్ల ఈ మారేడు దళం పైన హ్రీం అనేది రాసి 3 దళాలు అమ్మవారి దగ్గర పెట్టండి. అలాగే మళ్ళీ 3 రోజులకు ఒక్కసారి మళ్ళీ ఈ దళాలను తీసేసి మీ బీరువాలో కానీ, మీ క్యాష్ బాక్స్లో కానీ, మీ పర్సులో కానీ, మీ జేబులో కానీ పెట్టుకోండి.
ఒక మారేడు దళం మీ గుమ్మానికి కట్టండి. ఇలా ప్రతి 3 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండండి. ఇలా గనక చేశారు అంటే ఒక 21 రోజులు మనకి అన్ని రంగాలలో విజయాన్ని సాధించేటట్లుగా భువనేశ్వరీదేవి మనకి ఆవిడ యొక్క కరుణ కలిగి అన్నింటా విజయాలు పొంది తీరుతాం. మరి అంతటి విజయాలు మనం ప్రతి ఒక్కరికి కావాలి కదా. మరి అన్నిటిలో విజయం పొందాలన్నా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నా, రాజకీయంగా అభివృద్ధి పొందాలన్నా ఆ భువనేశ్వరీ దేవిని ఆరాధన చేయాలి. ఆరాధన చేసే దాంట్లో ఈ చిన్న క్రియ చాలా చిన్నది కదా. ఈ విధంగా ఆచరిస్తే సర్వశుభాలు కూడా కలిగి తీరుతాయి. నమ్మకంతో ఆచరించాలి. నేను ఎప్పుడూ అదే చెప్తుంటాను, నమ్మకం లేని వారు ఏది చేసినప్పటికీ కూడా ఫలితం ఉండదు కదా. నమ్మకమే ముఖ్యం కదా. కాబట్టి అటువంటి నమ్మకం ఉన్నవారు మీరు నేను చెప్పే ఏ వీడియోలోనైనా చూసి మీకు బాగా మనసుకి హత్తుకుని ఆ వీడియోలో చెప్పిన విధంగా మీరు ఆచరించి మీ కష్టాలను దూరం చేసుకోవాలని ఒక సదుద్దేశంతో మాత్రమే వీడియోల ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరందరూ గుర్తించి నమ్మకం ఉన్నవారు ఆచరించి మంచి సర్వశుభాలు పొందాలనే ఉద్దేశంతోనే మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా జేకేఆర్ bhakthi, మా JKR Jayam టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.